ఎగ్జాంపుల్ రోడ్డు వేయాలి, ఆ రోడ్డు వేయడానికి తారు కంకర ఇవన్నీ కావాలి. లేదు ఒక డ్రైనేజ్ కట్టాలి, దానికి సిమెంటు కాంక్రీటు ఇదంతా కావాలి. ఇవన్నీ పెట్టుకునే డబ్బులు మున్సిపాలిటీ దగ్గర ఉండట్లా, పంచాయతీ దగ్గర ఉండట్లా, కార్పొరేషన్ దగ్గర ఉండట్లేదు.
హ్మ్. హ్మ్.
అవేమి లేకుండా అక్కడ పని చేయమంటే ఎట్లా చేస్తారు వాళ్ళు?
అవును. అదే గదా! అవును.
రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. వాళ్ళందరూనేమో అంత జీతాలు ఇచ్చుకోవడానికే డబ్బులు చాలక చేస్తున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి వీళ్ళందరూ ఈ విషయం కేంద్రం దృష్టికి తీసుకెళ్తే, ఓ పని చేయండి, ముప్పై శాతం కాంపోనెంట్ మేము ఇస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక లక్ష రూపాయలు పని అవుతుంది అనుకుంటే ముప్పై వేల రూపాయలు మేము ఇస్తాం,
హ్మ్.
మెటీరియల్ కాంపోనెంట్ అని ఇస్తాం, అది తెచ్చుకొని పెట్టుకోండి, మిగతాది ఈ కూలీలను అట్లా వాడండి అని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఈలోపు దేశపు ఆర్థిక విధానం మారిపోయింది, ప్రజల ఆర్థిక విధానం మారిపోయింది. ఇవాళ రోజున కూలీలకి కూలీల బిడ్డలు కూలీ చేయట్లా, అట్లాగే పనివాళ్ళ బిడ్డలు పనులు చేయట్లా, వాళ్ళందరూ ఒక స్టేటస్ పెరిగింది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి ఇప్పుడు వీళ్ళ సంఖ్య తగ్గిపోయింది,
హ్మ్. అవును.
మనుషులు దొరకట్లా.
అవును.
ఇట్లాంటప్పుడు ఏమైంది, వాళ్ళని ఈ ఉపాధి హామీ కింద బియ్యం ఇత్తం చేయమంటే పోరా అంటున్నారు.
హ్మ్. అవును.
ఎందుకని? వాళ్ళ కూలి డబ్బులు బోల్డ్ అంత వస్తున్నాయి. ఒక ఇంట్లో హైదరాబాద్లో ఒక మిత్రుడు చెప్పాడు అనమాట, ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్కి అక్కడ నలభై వేలు జీతం వస్తుందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నారు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో పనిచేసేటటువంటి పని మనిషి పని ప్లస్ వంట చేసి వెళ్తుందట.
హ్మ్.
అమ్మాయి నెల జీతం డెబ్బై రెండు వేలట.
హ్మ్.
ఏంటంటే ఒక్కొక్క ఫ్లాట్లో ఎంతమంది ఉన్నారో లెక్క కడుతుంది,
హ్మ్.
దాని ప్రకారం డబ్బులు వసూలు చేస్తుంది.
హుహు. హ్మ్.
వాళ్ళకి తిండికి వండి పెట్టడం ప్లస్ ఇది, ఇట్లాగా ఒక పదిహేను ఫ్లాట్లో పది ఫ్లాట్లలో చేసుద్దట ఒక్కొక్క.
హ్మ్. హ్మ్.